Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి pension లబ్ధిదారులకు, అంటే ఎవరైతే దివ్యాంగులు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్స్ ఉన్నారో వారికి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త అయితే ప్రకటించారు. దానికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం వారు, అంటే అనేక పార్టీల వారు అనేక రకాల సంక్షేమ పథకాలు అమలు చేస్తామని మేనిఫెస్టోలు అయితే విడుదల చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ పాలనలో దివ్యాంగులు తీవ్రంగా నష్టపోయారని, కూటమి అధికారంలోకి రాగానే ఆరు వేల రూపాయలు pension ఇస్తామని నారా చంద్రబాబు నాయుడు గారు భరోసా ఇచ్చారు. సత్తెనపల్లిలో మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారిని కలిశారు దివ్యాంగులు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్న నారా చంద్రబాబు నాయుడు గారు అన్ని విధాలా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. చంద్రబాబు గారు నిర్ణయం పట్ల దివ్యాంగులు హర్షం వ్యక్తం చేశారు. మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి ఇరవై నాలుగు డిమాండ్లు తీసుకువెళ్లడం జరిగిందని, ప్రస్తుతం ఏపీలో ఇస్తున్న మూడు వేల రూపాయల pension ఆరు వేల రూపాయల వరకు పెంచాలనే ప్రధాన డిమాండ్తో పాటు మరో ఇరవై మూడు డిమాండ్లు తీసుకొని వచ్చాం. పెద్ద మనసున్నాడు గనుక, వికలాంగుల పట్ల మొదటి నుంచి అభిమానం చూపిస్తున్న వ్యక్తి గనక ఏపీలో బడ్జెట్ రీత్యా చూసుకుంటే ఆర్థిక ఇబ్బందులు ఏపీని వెంటాడుతున్నప్పటికీ వికలాంగులను దృష్టిలో పెట్టుకొని ఆరు వేల రూపాయల pension నెల నెలా ఇవ్వడానికి అంగీకరించడం జరిగింది. వికలాంగుల క్లబ్ ఓనర్ సమితి ఆధ్వర్యంలో వంద మందికి పైగా ఉండ ఉండబడే రాచపత్రిక బృందం ముందు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి వికలాంగుల అందరి పక్షాన ధన్యవాదాలు చెబుతున్నామని మందకృష్ణ మాదిగ గారు చెప్పారు. ఆరు వేల రూపాయలు pension అమలు కావాలన్నా, మిగిలిన ఇరవై మూడు డిమాండ్లు నెరవేరాలన్నా బాబుగారి ప్రభుత్వమే ఏపీలో రావాలని మందకృష్ణ మాదిగ గారు తెలిపారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్ ఉన్నారో వారికి ఇప్పుడైతే మనకు మూడు వేల రూపాయల pension అయితే ఇస్తున్నారు. అయితే టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు టీడీపీ మళ్ళీ అధికారంలోకి వస్తే గనక ప్రతి ఒక్క దివ్యాంగులకు, వికలాంగులకు డబ్బులనేది ఆరు వేల రూపాయలు pension చేస్తామని చెప్పడం జరిగింది, హామీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.